హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మామిడి చెట్టు అండి. జనవరి మాసంలో చాలా పూత చాలా ఎక్కువ పడుతుంది చూడండి. ఇది ఉగాది వచ్చేసరికి కాయలు కాస్తాయి. అవి జనవరి మంత్లో ఇప్పుడు ఇవి కాయలు పట్టినాయి చూడు. ఇది ముందు ముందు కాయలు పడుతున్నాయి చూడండి. ఇట్లా చాలా ఎక్కువ పడ్డది పూత చూడండి. తర్వాత లాస్ట్కి వచ్చేవరకు కొద్దిగానే అవుతుంది పూత, ఇంతగానం ఉండదు. ఎందుకో చెప్పలేము కానీ ఏగో ఎట్లా రాలిపోతుందో చూడండి. ఉగాది పచ్చడి అంటారు కదా, పులుపు మామిడికాయ వేసి పచ్చడి చేస్తారు, దానికి సంబంధించిన ఇది చూడు. మామిడి పూత ఇప్పుడు చాలా ఎక్కువ పడుతుంది. మా చిన్నప్పుడు మా చిలకలో ఇలా మామిడి చెట్టు ఉండేది, చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడు కొట్టేసిన, ఇప్పుడు లేదు. మా తాత ముత్తాత పెట్టినంట. మా తాత కాలం అయిపోయింది. మా నాన్న కాలంలో జస్ట్ 10 ఇయర్స్ బ్యాక్ కొట్టేశాడు. చాలా పెద్దగా ఉండేది చూడండి. ఇది మామిడి చెట్టు, మామిడి పూత ఎలా ఉంది. ఉగాది పచ్చళ్ళు బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామిడి చెట్టు చాలా. హలో.